నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని, నాయకులను టార్గెట్ చేస్తూ ఇష్యూ చేస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటారు, సిట్. అంటే కొంతమంది పోలీస్ అధికారులతో కలిపి ఒక కమిటీని ఫామ్ చేసి, ఒక టీంని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్కి ఏర్పాటు చేసేటువంటి టీ సిట్ టీం. వీళ్ళు ఇచ్చేటువంటి నోటీసుల పరంపర కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అంటూ గారడీ చేసి గద్దెనెక్కి ఆ ఆరు గ్యారంటీలను అమలు చేయలేక చతికిల పడి తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం ఛిద్రం చేసి, మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయి రైతాంగంని నడ్డి విరిచి, అంటే ఇస్తు ఇచ్చినటువంటి ప్రామిస్లను అమలు చేయలేక చతికిల పడినటువంటి ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను యొక్క మైండ్ను టైం టు టైం డైవర్ట్ చేయడం కోసం, ఎందుకంటే ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలు ఎక్కడ ఆలోచిస్తారో ఆలోచించి వీళ్లకు గద్దె వీళ్ళు గద్దెనెక్కిరు కదా, ఈ ప్రభుత్వానికి ఎక్కడ హార్డ్ టైం ఇస్తారు అనేటువంటి దాన్ని ప్రజల దృష్టి మరచ మరల్చడం కోసం టైం టు టైం మొదట్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, పిల్లర్లు కూలిపోయినాయి అన్నారు, దాని మీద ఏకంగా సిబిఐ నోటి సిబిఐకే ఇచ్చారు వీళ్ళు. మరి అందులో నుంచి వచ్చినటువంటి అవుట్కమ్ ఏందో తెలియదు. తర్వాత ఫార్ములా ఈ అని కేటీఆర్ గారిని టార్గెట్ చేసారు. తర్వాత కేసీ మన హరీష్ రావు గారిని కాళేశ్వరం ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కుంభకోణం అంటూ ఏదో కొత్త కొత్త లేని కథలు సృష్టించి వాటి మీద సిట్లు ఇష్యూ చేయడం, నోటీసులు ఇష్యూ చేయడం, పిలవడం, గంటల తరబడి అడిగిన ప్రశ్నలు అడగడం, ఒక సొల్లు పురాణం. ఇది ఒక అంతులేని కథ, ఇది ఒక మొగలి రేకుల సీరియల్ని మించినటువంటి కథ. ఎందుకంటే రోజులు గడిచిపోవాలి, ఆల్రెడీ రెండు రెండు సంవత్సరాలు దాటిపోయింది. తులం బంగారం ఎటు వాయే, అమ్మాయిలకు స్కూటర్లు ఎక్కడ వాయ్, నాలుగు వేల పెన్షన్ ఎక్కడ వాయ్, టంచన్గా ప్రతి సీజన్కు రైతు భరోసా ఎక్కడ వాయ్, కౌలు రైతులకు ఇస్తున్న భరోసా ఎక్కడ వాయ్. ఆనాడు కేసీఆర్ కిట్లుండే ఇప్పుడు ఇప్పుడు డెలివరీ అయినటువంటి తల్లులకు బిడ్డలకు ఇచ్చేటువంటి ఏమన్నా హెల్త్ కిట్స్ ఏమైనా ఉన్నాయా? వీళ్ళు గ్యారంటీ పత్రాలంటూ, గ్యారంటీ కార్డులు అంటూ ముఖ్యమంత్రి గారు బట్టి అదే ఉప ముఖ్యమంత్రి గారు ప్రింట్ చేసి ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులను యొక్క పరిస్థితి ఏంది? ఇలా ప్రజలు అవి అడుగుతారు కదా, రేపు మున్సిపల్ ఎలక్షన్ లోపల ఇంటింటికి పోయినప్పుడు ప్రజలు అడగాలి, మీరు ముద్ర వేసి ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డుల కథ ఏంటి నాయన, వీటిని అమలు పరిచిర్రా, వీటిని అమలు పరిచిన తర్వాత మమ్మల్ని ఓటు అని అడగ ఓటు అడగాలని చెప్పేసి రేపు అడిగే పరిస్థితి ఉంది. మొన్న కర్రుగాల్చి వాత పెట్టిరు సర్పంచ్ ఎలక్షన్ లోపల, రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లోపల గడ్డు కాలం కనపడతా ఉంది. గ గత రెండేళ్ల నుంచి అమెరికా ట్రిప్పులు అంటూ, కొరియా ట్రిప్పులు అంటూ, దావోస్ ట్రిప్పులు అంటూ లక్షల కోట్లు పట్టుకొచ్చిన ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ యొక్క ఆలోచన డైవర్ట్ చేయాలంటే టైం టు టైము బి ప్రతిపక్షం చాలా అత్యంత బలంగా ఉంది కాబట్టి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారు లాంటి నాయకులు టార్గెట్ చేయాలి.
ఇది జరుగుతుంది. మూడు రోజుల కింద రెండు హరీష్ రావు గారిని పిలిచారు. ఏడు గంటల పాటు అడిగిన సొల్లే అడిగారు, అది అబాసు పాలైపోయారు. మళ్ళీ ఇవాళ కేటీఆర్ గారిని, ఎందుకంటే ఇప్పుడు దావోస్లో ఫెయిల్ అయింది. దావోస్ నుంచి ఒక్క రూపాయి కూడా ఒక పెట్టుబడి రావట్లే. ఈ ఈ దావోస్ దాకా పోయి, స్విట్జర్లాండ్ దాకా పోయి మన ఇండియన్ ఇండస్ట్రియలిస్ట్ని కలుస్తున్నారు అక్కడ. టాటా టాటా వాళ్ళను, రిలయన్స్ వాళ్ళను వాళ్ళని అక్కడ కలుస్తున్నారు. ఇక్కడ కలవచ్చు కదా. దావోస్ పర్యటన పోతే ఎవరిని కలవాలి? ఓ మైక్రోసాఫ్ట్, ఓ గూగులో, ఓ ఎన్విడియానో, ఇటువంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థల ప్రతినిధులను కలిసి మా దగ్గర ఇన్ని వనరులు ఉన్నాయి, మీరు వచ్చి పెట్టుబడి పెట్టండి, ఉద్యోగ కల్పన చేయండి, మేము ఇవి ఇస్తాము అవి ఇస్తాము అని చెప్పి చేసుకోవాలి. ఒక్క ఇండస్ట్రీతో కూడా, ప్రపంచ ప్రఖ్యాత ఒక్క ఇండస్ట్రీతో కూడా ఏ ఒప్పందం లేదు. ఆడికి పోయి పొంగులేటం తన కొడుకుని పట్టుకొని పోయాడు. ఇంకా రేవంత్ రెడ్డి గారు మనవన్ని ఒక్కని పట్టుకపోలే. ఇంకా పోయి ఆడ సొల్లు పురాణాలు, సొల్లు కథలు ముచ్చట్లు పెట్టుకుంటారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, సిట్లు వేయాలనుకుంటే ఫస్ట్ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ మంత్రుల మధ్య వచ్చినటువంటి తీవ్రమైనటువంటి ఈ నైని, ఈ బొగ్గు కుంభకోణం మీద సిట్టు వేయండి, సిబిఐ విచారణ జరిపించండి. దీంట్లో ముఖ్యమంత్రి గారి పాత్ర ఏంది, ఈ కథనాలు రావడానికి ముఖ్యమంత్రి గారి పాత్ర ఏంది, దాని మీద వేయండి. నిజంగా సిట్టు వేయదలుచుకుంటే. పొంగులేటి గారి కుమారుడు దొరికినటువంటి దొంగ వాచ్లు, స్మగ్గులు చేసిన వా వాచ్ల మీద దాని మీద సిట్టు వేయండి. పొంగులేటి గారి ఇంట్లో జరిగినటువంటి డబ్బులు లెక్క పెట్టారు కదా ఈడీ వాళ్ళు వచ్చేసి మొత్తం మిషన్లు పెట్టి ఆనాడు జరిగిన దాని మీద సిట్ వేయండి. ఇవాళ మీరు తీసుకొచ్చిన భూబాబా భూభారతి స్కామ్లో జరిగినటువంటి ఆ స్కామ్ మీద సిట్టు వేయండి. ఇవాళ ఎన్నో కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి, తన్నుకుంటున్నారు. సుష్మితా పటేల్, కొండా సురేఖ గారు సుష్మితా పటేల్ సంచలన విషయాలు బయటపెట్టారు. వాటి మీద ముఖ్యమంత్రి గారి మీదనే ఏకంగా ఎక్కువబెట్టి మాట్లాడు, దాని మీద సిట్టు వేయండి. మీ చిత్తశుద్ధి ఉంటే మీ మీద కూడా మీరు సిట్లు వేసుకోండి, సిట్లు వేసుకుని ప్రతిపక్ష నాయకుల మీద వేయండి. మీరు మీ మీద ఏ సిట్లు రావు. భయంకరమైనటువంటి వచ్చినాయి కదా మీకు డైరెక్ట్ సాక్షాత్తు ప్రెస్ మీట్లు పెట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడారు కదా, కోమటిరెడ్డి గారు ఇటు ఏడ్చుకుంటూ మాట్లాడారు కదా. దీని వెనుక ముఖ్యమంత్రి గారి పాత్ర ఉందని పరోక్షంగా ఆలోచన వచ్చే విధంగా మాట్లాడారు. వాటి మీద సిట్లు వేయండి, సిట్లు వేసి ప్రతిపక్ష నాయకులను కూడా టార్గెట్ చేయండి. ఎందుకయ్యా ఇవన్నీ? వీటితో సాధించేదే ఉంది. రెండేళ్ళు గడిచిపోయింది, ఇంకా రెండేళ్ళు అయితే ఇంకొక వన్ ఇయర్ అయితే ఎలక్షన్ ఫీవర్ వచ్చేస్తుంది, మళ్ళీ జనరల్ ఎలక్షన్ ఫీవర్ వస్తుంది. ఇప్పటికే అధికార పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్ష పార్టీలోకి వలసలు స్టార్ట్ అయినాయి అంటే ప్రజల లోపల మీ పలుకుబడి పూర్తిగా సన్నగిల్లిపోయిందని అర్థం. ఇలా పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మనసు మార్చుకుని మళ్ళీ వెనక్కి వస్తానంటే వస్తున్నారంటే అర్థం చేసుకోండి. అంటే ఎందుకు ఎందుకు ఇంత అట్టప్లాప్? నిన్నటికి నిన్న సాక్షాత్తు సీనియర్ మాజీ మంత్రివర్యులు, పార్టీ సీనియర్ జీవన్ రెడ్డి గారు సంచలన విషయాలు చెప్పింది గాంధీ భవన్ వేదికగా. సిగ్గుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం మొత్తం రాజీనామా చేయాలి. ఏమన్నాడు? రాజ్యాంగ విరుద్ధంగా వేరే పార్టీలో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వచ్చి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అంతర్గత మీటింగ్లో ఎట్లా కూర్చో ఎట్లా కూర్చుంటాడు? ఏ అధికారంతో వచ్చిండు? ఇదా మీరు ఇచ్చేటువంటి ఇది రాహుల్ గాంధీ ఆలోచనలకు విరుద్ధం కాదా? మల్లికార్జున ఖర్గే గారి ఆలోచనలకు విరుద్ధం కాదా అని ప్ర ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చెప్పిండు. దాని మీద చిత్తశుద్ధి ఉంటే వేయండి. స్పీకరు ఓ పక్క ఆయన బీఆర్ వీళ్ళంతా పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని సర్టిఫికేట్ ఇస్తాడు. వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలు అంటారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే వచ్చి సంజయ్ కుమార్ వచ్చేసి పార్టీ అంతర్గత సమావేశం లోపల మీ గాంధీ భవన్లో ఎట్లా కూర్చుంటాడు? సిగ్గు శరం ఉందారా మీకు? మీరు కాంగ్రెస్ పార్టీ, మీరు పార్టీ నడుపుతారా, ఒక బ్రో బ్రోతల హౌస్ నడుపుతారా? అది పార్టీ పార్టీ నా గాంధీ భవన్ అనేది ఒక పార్టీ వేదికేనా? దాంట్లో వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ వాడు మీ పార్టీ సమావేశంలో ఎట్లా కూర్చుంటారా భయ్? మీరు మీరు మీ మీ స్పీకర్ అధికారికంగా ప్రకటించాడు వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని. ఇంకా సంజయ్ కుమార్ది పెండింగ్ ఉంది కానీ, అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే వచ్చేసి మీ పార్టీ అంతర్గత వేదికల్లో ఎట్లా కూర్చుంటాడు? జీవన్ రెడ్డి గారు అడిగిన దానికి ఫస్ట్ సమాధానం చెప్పండి. సిగ్గు పోతా ఉంది, పరువు పోతా ఉంది, ఇజ్జత్ పోతా ఉంది. మీరు మీరు ఒక దిక్కుమాల పార్టీ, ఇది ఒక ప్రభుత్వం, ఇది ఒక కథన. సిగ్గు శరం ఉంటే మీ పార్టీ నాయకుల మీద, మీ క్యాబినెట్ మంత్రుల మీద వచ్చిన వాటి మీద సీట్లు వేయండి. కేటీఆర్ గారిని పిలిచి ప్రశ్నలు అడుగుడు, హరీష్ గారు హరీష్ రావు పిలవద్దని చెప్పట్లా, పిలవండి. దేని ఈ ఇట్లాంటి సిట్ సిట్లు ఇట్లాంటి వాటిలన్నిటి బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు, ఉద్యమ పార్టీ. ఎన్నో కేసులు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నింటినో ఎదుర్కొనిచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. మా నాయకత్వం అంత బలీయమైనది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి మహామహులను తట్టుకొని నిలబడ్డటువంటి పార్టీ ఇదంతా. చిన్న చిన్న బుడతల బుడతలు ఉన్న పార్టీ, అంత దొంగ కాంగ్రెస్ పార్టీ. మీది ఇప్పుడు అసలు కాంగ్రెస్ ఇదేమన్నా చెత్త కాంగ్రెస్, ఒక లపంగులతో కూడినటువంటి ఒక కూటమి అది. ఎక్కడెక్కడ పార్టీల నుంచి అందరు పట్టుకొచ్చేసి ఒక లపోట్లు, లంగాలు, దొంగలు, బ్రోకర్లు అంతా గుమి కూడి పెట్టుకున్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇది అసలు కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు, భట్టి విక్రమార్క వాళ్ళు ఏడుస్తున్నారు, కోమటిరెడ్డి లాంటి వాళ్ళు ఏడుస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి కోమటిరెడ్డి అలా ఏడుస్తున్నారంటే అర్థం చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక మంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏడుస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇది దిక్కుమాల మీద ఒక కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ఒక కథ. ఇంకా సిట్లు వేస్తారు సిగ్గులేక, విలాసాల్లాగా దేశాలు పట్టుకుని తిరుక్కుంటా ఏం సాధించారు, ఏం పట్టుకొస్తారు? రేపు దావోస్ పోయి ఏం పట్టుకొచ్చారు, ఏం పట్టుకొస్తారు? ఇంతకుముందు పట్టుకొచ్చారు, ఇప్పుడు కొత్తగా పట్టుకొస్తారా? దిక్కుమాల ప్రభుత్వం ఇది, ఒక దిక్కుమాల ప్రభుత్వం, చండాలమైన ప్రభుత్వం. సిగ్గు శరం ఉంటే ఆరు గ్యారెంటీల మీద, హామీల మీద నిలబెట్టుకోండి. ఇంకా ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకో రెండు రెండున్నర ఏళ్ళు టైం ఉంది, నిలబెట్టుకోండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని కనీసం క్షమిస్తారు. మీకు ఇంకా ఓట్లేయరు, ఇక కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయరు పబ్లిక్, కనీసం క్షమిస్తారు. ఇక పోనీలే, ఏదో ఒకటి తప్పు తెలుసుకున్నారు. ఇది ప్రజలారా గమనించండి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఎలక్షన్లో ఒక్కొక్క కాంగ్రెస్లను తరిమి తరిమి కొట్టండి. ఎయ్యిరా ఆరు గ్యారంటీలు ఎయ్యిరా, ఇంప్లిమెంట్ ఎక్కడ చేసిర్రా, ఇంకేం చేస్తారా అని. ఇంకొకటి, పురపాలక సంఘ ఎన్నికల లోపల ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చి ఇప్పుడు వీళ్ళు జిల్లాలను రద్దు చేసే రోజున్నారు. జగిత్యాల జిల్లా పోతుంది, సిరిసిల్ల జిల్లా పోతుంది, సిద్దిపేట జిల్లా పోతుంది, మహబూబాద్ జిల్లా పోతుంది, భూపాలపల్లి జిల్లా పోతుంది, ములుగు జిల్లా పోతుంది, జనగామ జిల్లా పోతుంది. అంటే అన్ని మున్సిపల్ మున్సిపల్ ఎలక్షన్ లోపల ప్రజలు థింక్ చేయాలి. మీరు కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మున్సిపల్ ఎలక్షన్లు అయితే వెళ్ళారు, జిల్లాలు పోతాయి. జిల్లాలు పోతే మీ ప్రాంతాలు పోతాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు డెవలప్మెంట్ వచ్చింది కదా, మెడికల్ కాలేజీలు వచ్చినాయి, మీ జిల్లా హెడ్ క్వార్టర్ల కలెక్టర్ సముదాయాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వ ఆఫీసులు వచ్చినాయి, ప్రజల వద్దకు పరిపాలన వచ్చింది. అవన్నీ పోతాయి. అవన్నీ పోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీకు పోవాలని ఉంటే వేయండి, పోవద్దు. మా జిల్లాలు మాకు సురక్షితంగా ఉండాలి, డెవలప్మెంట్ కావాలి, మాకు ఇక్కడికి ప్రభుత్వమే మా దగ్గరికి రావాలి, ఇక్కడ ఎన్నో ఆఫీసులు రావాలి, ఎంతో డెవలప్మెంట్ రావాలి, రియల్ ఎస్టేట్ ఇక్కడ అభివృద్ధి చెందాలి, మా భూముల ధరలు పెరగాలి. అది అనుకుంటే బీఆర్ఎస్ పార్టీ కోటేయండి. బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గి జిల్లాలు తీసేయకుండా ఉంటుంది. జిల్లాలు పోవద్దు అంటే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టండి, జిల్లాలు పోవాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఓటేసుకోండి. మీ కర్మ, మీరు ఏమైనా చేసుకోండి. ఇది ప్రస్తుతం జరుగుతుంది. మున్సిపల్ ఎలక్షన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని విన్నవించుకుంటున్నా. జై తెలంగాణ.